జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవోపాస్మహే. షోడశ కర్మల్లో భాగంగా ఈరోజు చెప్పబోతున్న టాపిక్ చూడాకర్మ. దీన్నే చౌలము అని కూడా అంటారు. ఒక సంవత్సరం లోపు కానీ మూడవ సంవత్సరం లోపు కానీ ఈ చూడాకర్మను చేయాలి. బలము, ఆయువు, వర్చస్సు చూడాకర్మ వల్ల ఇవి సిద్ధిస్తాయి. ఇది ఏడవ సంస్కారం. పుట్టినప్పుడు ఉన్న వెంట్రుకలను తీసివేయడం ప్రధానమైన క్రియ. దీనివల్ల శిక్షణ, సంస్కార యోగ్యత సిద్ధిస్తాయి. అపాత్రత దోషం అనేది తొలగిపోతుంది. వృద్ధిశ్రాద్ధం, హోమం మొదలైనవి పూర్తి చేసి సూర్యుణ్ణి ప్రార్థించి సూర్యుడు బృహస్పతికి, అగ్ని ఇంద్రునికి దేనితో అయితే కేశఖండనం చేశారో ఆ బ్రహ్మరూపమైన స్వదితి అంటే ఆ కత్తితో నీకు కేశఖండనం చేస్తున్నాను, నీకు ఆయుస్తేజో బలాది అభివృద్ధులు సిద్ధించుగాక మొదలైన అర్థాలు గల మంత్రాలతో ప్రార్థించి చూడాకర్మ అనేది చేస్తారు. శిఖలను ఉంచి తక్కిన వెంట్రుకలను తొలగించాలి. ఇక్కడ శిరస్సును తడపడానికి ఉపయోగించే నీరు వేడి నీరు, చన్నీరు కలిపి ఉపయోగించాలి. ఆ కలిగేటప్పుడు ఆ కలిపేటప్పుడు వేడి నీటిని చన్నీటితో పోయాలి. వేడి నీటిలో చన్నీళ్ళు అనేవి పోయకూడదు. అలా కుదరనప్పుడు వేడి నీళ్లు కొద్దిగా చన్నీటిలో పోసి ఆ తర్వాత ఆ నీరు వేడి నీటితో పోయవచ్చును అని అంటున్నారు. దీనిని ఏ నక్షత్రంలో చేయాలంటే పునర్వసు నక్షత్రంలో చేయాలి. మూడవ సంవత్సరంలో చేయమని ఆపస్తంభులు చెప్పడం జరిగింది. ఇతరులు ఒకటవ సంవత్సరంలో కూడా చేయవచ్చు అని అంటున్నారు. ఈ కర్మ నివృత్తి ప్రథమ సంస్కారానికి మాత్రమే, తర్వాత అక్కర్లేదు.
జాతకర్మ నుంచి ఈ చూడాకర్మ వరకు వరుసగా సకాలంలో విహిత రీతిలో జరిగితే తర్వాత ఉపనయనం చేయవచ్చును. కానీ ఈనాటి కాలంలో జాతకర్మ చేయకుండగానే నామకరణ అన్నప్రాసాదులను చేస్తున్నందువలన క్రమము సిద్ధించదు. పుట్టు వెంట్రుకలను తీయించుట అనే పేరుతో అమంత్రంగా చేస్తున్నారు. అందువలన విహిత రీతిలో జరుగుతున్నట్లే. కావున ఉపనయనం కాలంలో ఉపనయనానికి ముందు జాతకర్మ, నామకరణ, అన్నప్రాసన చోళాలను కాలత్రికవణ ప్రాయచిత్తంతో విధి విహిత రీతిలో చేస్తున్నారు. వీలు కుదిరిన వారు సకాలంలోనే సక్రమంగా ఆచరిస్తే మరల ఆచరించవలసిన అవసరం లేదు. శాస్త్రీయ వచనం అనేది సిద్ధిస్తుంది కదా. జై శ్రీమన్నారాయణ.